అందరికీ నమస్కారం. విద్యాంజలి పోర్టల్లో స్కూల్ లాగిన్ ఏ విధంగా లాగిన్ అవ్వాలనో చూద్దాం ఈరోజు. ఇందుకోసం గూగుల్ క్రోమ్లో విద్యాంజలి పోర్టల్ అని టైప్ చేసి సెర్చ్ బార్లో సెర్చ్ చేసేయండి. ఇందుకోసము డెస్క్టాప్ మోడ్లో ఉంచుకోండి. సెట్టింగ్స్లో విద్యాంజలి అని టైప్ చేసి సెర్చ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఈ రెడ్ బాక్స్ని కొంచెం జూమ్ చేసి రెడ్ బాక్స్ పైన కార్నర్లో ఇంటూ గుర్తుంటుంది, దాన్ని నొక్కితే అది డిలీట్ అయిపోతుంది. తర్వాత పైన రిజిస్టర్ లాగిన్ అని రెండు ఉంటాయి. లాగిన్ మీద క్లిక్ చేస్తే స్కూలు తర్వాత ఇంకో రెండు లాగిన్లు ఉంటాయి. కానీ మనకు కావాల్సింది పైన స్కూల్ లాగిన్ తీసుకోవాలి. స్కూల్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. దీన్ని మళ్ళీ ఇక్కడ జూమ్ చేయండి. కొంచెము జూమ్ చేస్తే యూడైస్ కోడ్ మరియు కింద పాస్వర్డ్ క్యాప్చా ఉంటుంది. మనం పాస్వర్డ్తో లాగిన్ కాకుండా ఓటీపీ లాగిన్తో అవడం చాలా మేలు. కాబట్టి ఫస్ట్ యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. యూడైస్ కోడ్ పూర్తిగా ఎంటర్ చేసిన తర్వాత కింద ఓటీపీ లాగిన్ అని ఉంటుంది. ఆ ఓటీపీ లాగిన్ బాక్స్లో టిక్ పెట్టండి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా సరిగ్గా ఎంటర్ చేయాలి. అక్కడ క్యాపిటల్ లెటర్స్ ఉంటే క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్. అక్కడ మెయిన్గా ఓ కానీ జీరో కానీ అని మనకు కన్ఫ్యూజ్ ఉంటుంది. అలాంటివి వచ్చినప్పుడు దాన్ని స్కిప్ చేసి వేరేది తీసుకోండి. తీసుకొని కింద సబ్మిట్ ఉంటుంది కదా, ఆ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. అంటే మనము school DISE code, OTP login, captcha enter చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్కూల్ డైస్ కోడ్ అలాగే ఉంటుంది. యూడైస్లో మనం ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చి ఉంటామో హెచ్ఎం ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. Mobile linked with UDISE plus అనమాట. యూడైస్ ప్లస్లో ఏ మొబైల్ లింక్ చేసి ఉన్నామో ఆ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎందుకంటే దానికే మనకు ఓటీపీ వస్తుంది కాబట్టి. ఇక్కడ మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి క్యాప్చా చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయండి.
ఇక్కడ చూడండి, క్యాప్చా GG GG capital, తర్వాత ఓ అనమాట. అట్లా రౌండ్గా ఉంటే ఓ, అదే రౌండ్గా లేకుండా ఓ అనేది దీర్ఘవృత్తాకారంలో సన్నగా నిలువుగా ఉంటే అది 0 అనమాట. ఇట్లా క్యాప్చా ఎంటర్ చేస్తే మళ్ళీ ఒక బాక్స్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ యూడైస్ కోడ్ అలాగే ఉంటుంది, మొబైల్ నెంబర్ అట్లాగే ఉంటుంది. మొబైల్ నెంబర్కి ఇప్పుడు ఓటీపీ వచ్చి ఉంటుంది కదా, ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేస్తే కింద మళ్ళీ క్యాప్చా అడుగుతుంది. అంటే ఇక్కడ మొత్తం 3 సార్లు క్యాప్చా ఎంటర్ చేయాలన్నమాట. ఫస్ట్ స్కూల్ డైస్ కోడ్ కొట్టిన తర్వాత ఒక క్యాప్చా, మళ్ళీ తర్వాత ఫోన్ నెంబర్ కొట్టి ఒక క్యాప్చా, మళ్ళీ ఓటీపీ ఎంటర్ చేసి ఒక క్యాప్చా, మొత్తంగా 3 సార్లు ఇది చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ మీద ఇప్పుడు క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. ఇది సింక్ అనమాట. క్లిక్ here to sync అని ఉంటుంది. ఇక్కడ అలర్ట్ మెసేజ్, ఈ క్లిక్ here sync అనే కూడా కొడితే యూడైస్లో ఉన్న డీటెయిల్స్తో అన్నీ ఈ లాగిన్లోకి సింక్ అవుతాయి అన్నమాట. యూడైస్లో ఉన్న సమాచారం అంతా విద్యాంజలి పోర్టల్లోకి సింక్ అవుతుంది. మన school name, DISE code, school details అన్నీ కూడా విద్యాంజలి పోర్టల్లోకి సింక్ అవుతాయి. అది ఇది సింక్ అవుతాయి అన్నమాట. క్లిక్ here to sync అనే దగ్గర క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఈ డైలాగ్ బాక్స్ వెళ్ళిపోతుంది. Data will be successfully sync successfully అని వచ్చేస్తుంది. వచ్చి ఇంతటితో మనము లాగిన్ అయినట్లు, లాగిన్ ప్రాసెస్ కంప్లీట్ అయిందనమాట. ఇప్పుడు మనం చూసి చెక్ చేసుకోవచ్చు మన school name, school DISE code, తర్వాత ఇవన్నీ కూడా విద్యాంజలి పోర్టల్ యొక్క themes, dashboard, activities, assets, material, equipment, project requirement, volunteer list, professional preference.